Chittoor ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థిగా Daggumalla Prasada Rao nomination దాఖలు చేశారు. సతీమణి సుజాత, కుమారుడు రాధేతో కలిసి ఎలాంటి ఆర్భాటం లేకుండా కలెక్టర్కు వచ్చి కలెక్టరేట్కు వచ్చిన Daggumalla రిటర్నింగ్ అధికారి షణ్మోహన్ సగిలికి Nomination పత్రాలను అందజేశారు. ప్రశాంత వాతావరణంలో కుటుంబంతో కలిసి Nomination దాఖలు చేయడం సంతోషంగా ఉందని Daggumalla Prasada Rao అన్నారు.
ఈ Nomination అందరూ మీరు ఇంతకుముందే మీరు చూస్తున్నారు. ఎం అసెంబ్లీ అభ్యర్థి చాలా హడావిడిగా వాళ్ళ బలం చూపించుకోవాలనే ప్రయత్నం తప్పితే ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత అందరూ ప్రశాంతంగా Nomination వేయాల్సిందే. అదే దృష్టితో మేము కుటుంబ సభ్యులు, మా లీగల్ అడ్వైజర్ సురేంద్ర గారు, తర్వాత మా అసిస్టెంట్ రాహుల్, నా నాకు శుభకరమైన నా భార్య, మా అబ్బాయి రాధే, మేమందరం తీసుకొని మేము ఐదుగురం కలిసి Nomination వేసాము. సో ఈ దీనిలో ప్ర చాలా ప్రశాంతంగా జరిగింది. The returning officer గారు కూడా చాలా చక్కగా మా అన్నీ చదివి అన్ని గైడెన్స్ ఇచ్చి తీసుకున్నారు. I think సక్సెస్ఫుల్గా చేసేసాం. సో పోలీసు కూడా చాలా చక్కగా మాకు సహకరించారు. ఎవరు ఎక్కడ ఏమి ఇబ్బంది పెట్టడం లేదు. మరి ఇది ప్రభుత్వంలో ఉన్నవారు వీళ్ళు అపోజిషన్ అనే మాట అని అసలు కనపట్టలేదు. ఇక్కడ అందరూ చాలా చక్కగా చేశారు.
Nomination వరకు వచ్చి అసలు మా రిసెప్షన్ చిత్తూరు కాన్స్టిట్యున్సీ ప్రజలకి చాలా ధన్యవాదాలు. అడుగు పెట్టిన దగ్గర నుండి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అఖండ రెస్పాన్స్ వచ్చింది. దీన్ని బట్టి మాకు అర్థమవుతుందంటే ఉన్న ఉన్న పవర్లో ఉన్న గవర్నమెంట్ మీద చాలా అసమ్మతి ఉంది. సో అండ్ మా మేము కూడా దాని ఆ ఎనర్జీతో చాలా ముందుకు వెళ్తున్నాము, చాలా ముందుకు వచ్చాం. మరి Nomination అయిన తర్వాత ఇంకా నిలబెట్టుకోబోతున్నాం. ప్రతి ఊరిలో ప్రతి తండోపతండాలుగా జనాలు రిసెప్షన్ ఇస్తున్నారు. సో Nomination తర్వాత ముందు ప్రశాంతంగా టీం అంతా కూడా ఏ టెన్షన్ లేకుండా Nomination వరకు వచ్చి డాక్యుమెంట్ ఫిల్ చేసి రిసీవ్ చేసుకున్న విధానమే చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఇక మీదట కూడా ఇదే ఎనర్జీతో ముందుకెళ్తాము. ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో మెజారిటీతో గెలిచి వస్తాం.